ఈరోజు నీ పుట్టినరోజు సందర్భంగా నా తండ్రి నీకు ఇచ్చిన ఏకైక బ్రదర్స్ని బట్టి, సిస్టర్స్ని బట్టి నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. అవును నా తండ్రి, గొప్ప కార్యంలో నా తండ్రి కేకు కట్ చేయుటకు వచ్చిన నా తండ్రి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని అడుగుతున్నాను. దేవా నా తండ్రి, మాకు కావలసిన విధానములు నా తండ్రి నీ విధానంలో నా తండ్రి నడుచుకున్నటకు మాకు సహాయం చేయండి. మంచి ఆరోగ్యమును దయచేయమని అడుగుతున్నాను. ప్రభు, అందరం కలిసి మళ్ళీ కూటముకు సహాయం చేయమని అడుగుతున్నాను. యేసయ్య, నీ బంగారు పాదములు పట్టుకొని బ్రతిమాలి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రజలందరికీ, గూడెం ప్రజలందరికీ ఈ క్రిస్మస్ సందర్భంలో నన్ను పిలిపించినందుకు వాళ్ళందరికీ నా నమస్కారాలు. కలకాలం ఇదే విధంగా ఉండాలి. అన్ని మతాల ద్వేషం లేకుండా అందరం కలిసి ఉండాలి. మీరు, మేము, అన్ని మతాలు అవి లేకుండా అందరం కలిసి బతకాలి. ఊళ్ళో అందరం ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, మేము ఉంటాం, మీరు ఉంటారు, అందరం కలిసి ఉండాలి. నేను మీకు మీకు వాగ్దానం చేసిన ప్రకారంగా తప్పకుండా విగ్రహం వచ్చే క్రిస్మస్ నాటికి విగ్రహం కాంపౌండ్ వాళ్ళు బాత్రూమ్ అది మాత్రం నేను ప్రామిస్ చేస్తలేను.
ఈ పాత్ర
నా పనులకి వెళ్ళి పెట్టేటట్టుంటే పెడతలేకపోతే కానీ తప్పదు.
కంపౌండ్ కంపౌండ్ చేయరు. మేము సిల్వ చేసుకుంటాం.
పోతే మీకు రోడ్ ఏదో ఒప్పుకున్నా రోడ్డు చేస్తాను.
దేవుని దేవుని మేము దేవుని చేసుకుంటాం మేము. Compounder compounder compounder. Road road ఒప్పుకోండు కదా, రోడ్ అయినాక.